తెలంగాణ పూలదండ. ధృతిమీర పాలించు రేవంత్ రెడ్డిని, ధృతిమీర పాలించు రేవంత్ రెడ్డిని నిలిపిన తెలంగాణ కలువదండ. ఇట్టి తెలంగాణ సీమలో హృదయమలరా మీరు మీరలు మీరలు మీరు మీరు ధన్య గుణులంచు ఎంచెద మాన్యులారా వేరలెవ్వారులు ఇక మీకు మీరే సాటే. తెలంగాణ తల్లిని ఒకసారి స్క్రీన్ మీద చూపించండి sir. I request videographers and electronic team. అది మన తెలంగాణ తల్లి. ఒకసారి చూడండి, నుదుట కుంకుమ బెట్టు బొట్టుతో, చేత అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అంటాం. ప్రతిరోజు ప్రతి పూట మన కోసం ప్రతి ఇంట్లో అమ్మ ఎలా కష్టపడుతుందో ఏమీ ఆశించకుండా యావత్ తెలంగాణ లక్షలాది కుటుంబాల్లో రైతులు అలాగే శ్రమపడుతూ ఉన్నారు. ఆ రైతును గుర్తు చేస్తూ పంట భుజాన మోస్తున్నది తల్లి. ఈ తెలంగాణ తల్లిని ప్రార్థిస్తూ జయ జయ హే తెలంగాణ జనని జయకేతనం అంటూ అన్ని జిల్లాల్లో కోట్లాది ప్రజలు, వేలాది కుటుంబాలు, లక్షలాది యువత తెలంగాణ వికాసం కోసం వ్యక్తి స్థాయిలో ప్రభుత్వ అధినేతగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కొన్ని నెలలుగా మన డిప్యూటీ సీఎం గారి నివాసం దగ్గర ఒక వార్ రూమ్ ఏర్పాటు చేసి ఎందరో మేధావులు మేధో మథనం చేసి ఈ గ్లోబల్ ఈవెంట్ ప్రపంచ స్థాయి సదస్సును తెలంగాణ అభివృద్ధి సంక్షేమాల ఉషస్సుగా ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. మరి ఈ శ్రమ ఫలించాలి అంటే, ఈ కళ పండాలి అంటే కావాల్సింది వ్యక్తి వికాసం. ఎక్కడైతే వ్యక్తి వికసితుడవుతాడో అప్పుడే వికసిత భారతం, వికసిత తెలంగాణ సాధ్యమవుతుంది అని ముఖ్యమంత్రి గారు చాలా వేదికలపై చెబుతూ ఉన్నారు. దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేసే అవకాశం రాకుండా as per the instruction from the senior officers and hosting team, ముందు వరుసలో గౌరవనీయులైన సీనియర్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్, సీనియర్ ప్రజాప్రతినిధులు, మంత్రులు, రెండో వరుస మూడో వరుసలో మనం ప్రత్యేకంగా ఆహ్వానించుకున్న అంబాసిడర్స్, గోల్డ్ పాసెస్ ఉన్నవారు కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ కాసేపు సంగీతాన్ని ఆస్వాదిద్దాం. Music please.
తెలంగాణ రాష్ట్రంలోని అన్ని విభాగాలు మీకు తెలుసు. ఒక్కసారి ఈ భవిష్య భారత నగరాన్ని, భవిష్య భారత నగరమే భారత్ ఫ్యూచర్ సిటీగా నామకరణం పొందింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ మూడు నగరాల సిగలో నాలుగో నగ, ఈ నాలుగో నగరం భారత్ ఫ్యూచర్ సిటీ. ఇంత అద్భుతమైన ఏర్పాట్ల కోసం హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, అటవీ శాఖ, ఉద్యాన శాఖ, రోడ్లు భవనాల శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ, రవాణా శాఖ, ఇలా తెలంగాణ ప్రభుత్వం అనే కల్పవృక్షానికి పటిష్టతను కూరుస్తున్న శాఖలు ఎన్నో ఉన్నాయి. అన్ని శాఖల్ని హెడ్స్ ఆఫ్ స్టేట్ డిపార్ట్మెంట్స్ గాను, chief secretary, special C S, secretaries, అలాగే సీనియర్ ఆఫీసర్స్గా వివిధ విభాగాల ప్రభుత్వ రాష్ట్ర స్థాయి అధికారులుగా ఉన్న మన సిఎస్ గారు, డీజీపీ గారు, అలాగే స్పెషల్ సిఎస్, అడిషనల్ డీజీపీలు వారి నుంచి ప్రారంభిస్తే హెడ్ ఆఫ్ ఫారెస్ట్ ఫోర్స్ అటవీ శాఖ ఉన్నతాధికారి, అలాగే మన నగరం అంటేనే ఒక నవనాగరికతకు, కొత్త వేగానికి, సేవా యాగానికి పేరైతే మరి నగర మౌలిక సదుపాయాల సంస్థ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు, సాంస్కృతిక శాఖ మనకు తెలుసు. తెలంగాణ అంటే ఒక జానపద జాతర. తెలంగాణ అంటే ఆదివాసీ, గిరిజన, దక్కని తెలంగాణ కళారూపాలకు ప్రసిద్ధి. యావత్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేనంత మంది ఒగ్గు కథ కళాకారులు మన తెలంగాణలో ఉన్నారు. భారతదేశంలోనే కాదు ఎక్కడా లేనంత మంది చిందు యక్షగాన కళాకారులు మన దగ్గర ఉన్నారు. ఈ చిందు యక్షగాన కళాకారులైనా, ఒగ్గు కథ కళాకారులైనా ఈ మధ్య ఆనరబుల్ సీఎం ఇందరవెల్లి గురించి ప్రస్తావించారు. మరి అక్కడి నుంచి వచ్చారు గుస్సాడి నృత్యం, అలాగే కోయ నృత్యం ఖమ్మం జిల్లా అడవుల నుంచి. ఆ కళాకారులందరూ విదేశీ ప్రతినిధులకు, ప్రముఖులకు, రసజ్ఞులకు స్వాగతం పలికేందుకు సిద్ధంగా ఉన్నారు.
ఈ ప్రారంభ సమావేశం తర్వాత ఈ భవిష్య భారత నగరంలో అనేక వేదికలు ఉన్నాయి. ఒక్కో వేదిక మీద ఒక్కొక్క విషయం చర్చలు జరుగుతుంది. హాల్ వన్లో Genome Valley and Beyond Accelerating Innovation Life Sciences. మనకు తెలుసు, లైఫ్ సైన్సెస్లో కానీ, ఔషధ ఫార్మసీ రంగంలో కానీ, IT రంగంలో కానీ తెలంగాణ ఒక గర్వించదగిన స్థాయిలో ఉంది. హాల్ వన్లో రేపు ఉదయం జరిగే అంశంలో చాలామంది సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ పాల్గొంటారు. అది ప్రతి హాల్లో కూడా ఒక్కొక్క కార్యక్రమం మనకు కొత్త అంశాల్ని మన దృష్టికి తీసుకొస్తుంది. మరి ఈరోజు ప్రారంభ సభ అవుతూనే the Just Translation into twenty forty seven Powering Telangana's Future, ప్రతి వ్యక్తిని ఒక ఉత్తమ మానవ వనరుడుగా నైతిక విలువలతో, మానసిక స్థైర్యంతో, సమాజ అనురక్తితో, రాష్ట్రము దేశం పట్ల భక్తితో, తాము తాము విశ్వసిస్తున్న దైవం పట్ల కూడా భక్తితో ఉన్నప్పుడే మనిషి పరిపూర్ణుడవుతాడు. ఆద్మీ ఇన్సాన్ బన్నా ముష్కిలే అన్న మాటను తెలంగాణ గడ్డ తిరగరాసింది. ప్రతి ఆద్మీ ఇన్సాన్గా మారుతున్నాడు. నరుడు నరుడౌట దుష్కరము సుమ్మి అన్నది కాదు, ప్రతి నరుడు ప్రతి మనిషి మనీషిగా మారుతున్నాడు. అది హాల్ వన్లో. జీరో ఎమిషన్ వెహికల్స్ హాల్ టూలో green mobility twenty forty seven. జన జనసంఖ్య ఎలా పెరుగుతుందో వాహన సంఖ్య కూడా అలాగే పెరుగుతోంది. మరి ఈ వాహనాల్ని మనం పర్యావరణ కాలుష్య రహితంగా మార్చాలి అంటే గ్రీన్ వెహికల్స్ కావాలి. అలాగే Tech Telangana twenty forty seven semiconductors frontier technologies మూడవ హాల్లో చాలామంది విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు, టెక్కీస్, అలాగే పత్రికా ప్రతినిధులు ఉన్నారు. ఏ హాల్లో ఏం జరుగుతుందో మీ దృష్టికి తెచ్చేందుకే ఈ ప్రయత్నం. నాలుగవ హాల్లో Telangana as a global education hub. మనకు తెలుసు, ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థిని విద్యార్థుల సంఖ్య పెరగాలి, తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాల వైపు తమ పిల్లల్ని పంపాలి అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కూడా గవర్నమెంట్ స్కూల్స్లో ప్రవేశపెట్టేందుకు ప్రయత్నం చేస్తోంది. మరి విద్యాశాఖ చేస్తున్న ప్రయత్నం మనకు తెలుసు. అలాగే పర్యావరణం కోసం అటవీ పర్యావరణ శాఖ, సెమీ కండక్టర్స్ లాంటి అంశంలో సాంకేతిక ఇంజనీరింగ్ పరిశ్రమల శాఖ, ఇక సాయంకాలం Telangana flying high, the rise of aerospace and defence. Hyderabad నగరానికే పరిమితమైన విమానాశ్రయాన్ని ఒక ఓరుగల్లుకు, ఒక కొత్తగూడెంకు, ఒక ఆదిలాబాద్కు కూడా విస్తరిస్తోంది తెలంగాణ ప్రభుత్వం. కొత్త విమానాశ్రయాలు రాబోతూ ఉన్నాయి. అది ప్రజా రవాణా కోసం. ఏరోస్పేస్ అనేది ఒక నూతన ఆవిష్కృత రంగం. అలాగే talent mobility, TOMCOM and M E A. TOMCOM అనేది ఒక అద్భుత సంస్థ. ఎక్కడైనా not gold but only men can make a nation great and strong. Put your sinews to the wheel, bend your shoulders అని ఆంగ్ల కవి చెప్పినట్టుగా కేవలం వేదికల పైన మనం అనుకునే సంకల్పాలతో సాధ్యం కాదు అంటారు ఆనరబుల్ సీఎం. అందుకని talent mobility is the top priority of Telangana state. Accessible, affordable and equitable health care. ఆరోగ్య రంగంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ ఉప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి ఉస్మానియా, గాంధీ లాంటి ప్రతిష్టాత్మక వైద్య సంస్థల దాకా అనేక వైద్య కళాశాలలు, సామాన్యులకు అందుబాటులో ఉండే వైద్యాన్ని రాజీవ్ ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు ఇప్పటికే ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. మరి వైద్య శాఖ కృషిని కూడా హాల్ త్రీలో మనం వినబోతూ ఉన్నాం. అలాగే కొరియా అండ్ ఆస్ట్రేలియా హాల్ ఫోర్లో for the kind attention of people who are interested, Honorable C M has been repeatedly telling the competition of
ఇ- ఇటువైపు కూర్చున్న ఈ రెండు రోలు సెకండ్ రోస్ ఉన్నాయి కదా, అవి ఖాళీ చేయాలని చెప్పాలి.
second and third, వాళ్ళు అంబాసిడర్స్ కదా వాళ్ళు.
ఓన్లీ అంబాసిడర్స్ మాత్రమే కూర్చుంటారని చెప్పేయండి.
May I request the attention of uh, dignitaries who have already occupied second row and third row. I would like to repeat the request. Ambassadors are on the way. Senior officials and senior hosting team, I A S, I P S, I F S, I R T S and uh, different civil services officers and state level officers are welcoming them. దయచేసి రెండో వరుసలో మూడో వరుసలో ఉన్నవాళ్ళు అంబాసిడర్స్ కోసం, అలాగే గోల్డెన్ పాసులు ఉన్న వాళ్ళ కోసం సీట్లు కేటాయించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా on behalf of all the hosting team and senior officials here. May I request dignitaries who have already occupied second row and third row, kindly vacate. Let's all welcome with warmth of Telangana the people from different parts of country and different parts of the world. Narasimha Reddy garu.
I warmly re- welcome all of you for sparing your time and coming all the way to this Telangana Rising Global Summit twenty twenty-five being organized at Bharat Future City. My request would be to the delegates, don't mind otherwise. Humble request is, please leave the sofas which are meant for the delegates who have come from the different countries. Second and third row, I request those who have the gold pass or silver pass, I request them to occupy the seats behind. This is an humble request from our side because uh, the ambassadors, the C Gs have come all the way to see Telangana, how it is progressing, what is the vision of Telangana. I request all of you, don't mind otherwise, please cooperate and please leave second and third row of sofas for the delegates who have come all the way from different countries to our place. My request, humble request to each one of you, please make seats for them. Don't uh, think otherwise, you are all our uh, esteemed guests, there is no doubt into that. But uh, please do allow us to take care of these people. Thank you.
Telangana రాష్ట్రాన్ని ప్రపంచంలోనే ముందు వరుసలో ఉంచేందుకు ప్రయత్నం చేస్తున్న పెద్దలెందరో ముందు వరుసలో ఉన్నారు. గౌరవనీయులైన శాసన మండలి అధ్యక్షులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, గౌరవనీయ సలహాదారులు షబీర్ అలీ గారు, సుదర్శన్ రెడ్డి గారు, మేడం శ్రీమతి జగ్గారెడ్డి గారు, ఇంకా ఆనరబుల్ మినిస్టర్స్ కొండా సురేఖ గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శ్రీధరబాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు అందరూ ఈ ప్రాంగణంలోనే ఉన్నారు. అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, Korea, Australia, Korea, Japan, Australia, Singapore లాంటి దేశాలతోటే మన తెలంగాణ పోటీ అని చాలా వేదికల మీద ఆనరబుల్ సీఎం చెప్తున్నారంటే, పోటీ అనేది ఆ పదంలో ఉండే కాంపిటేటివ్ స్పిరిట్ని ఒక పాజిటివ్ సానుకూల దృక్పథాన్ని తీసుకొని తెలంగాణ విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు, టెక్కీలు, బిఏ, బిఎస్సి, బీకామ్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మరి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ లాంటి ఆధునిక సాంకేతిక విద్యను, అటు వైద్య విద్యను, పర్యావరణ విద్యను, జెనెటిక్స్ లాంటి విద్యను అన్నింటినీ ఆనరబుల్ కేశవరావు గారికి స్వాగతం పలుకుతుంది వేదిక. అన్నింటినీ అవగాహన చేసుకుంటూ ముందుకు సాగితే తప్ప ఈ సాంకేతిక ప్రపంచంలో మనం నిలవలేమనేది తెలంగాణ ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్ యొక్క ఉద్దేశం. అలాగే Telangana partnering with Asian Tigers, అది ఒక అంశం. Gig economy, rise of fluid careers, the rare strategy, increasing farmers income through value chains. రైతులే దేశానికే వెన్నెముక, కేవలం భారతదేశానికే కాదు యావత్ ప్రపంచానికే. కర్షక నీ కర్రు కదలకుంటే కాలం స్తంభించిపోతుంది అన్నారు కాళోజీ ప్రజాకవి. అలా కర్షకులకి వెన్నుదన్నుగా ఉండే అంశం కూడా ఉంది. అలాగే కెనడా సెషన్, ముఖ్యంగా fostering entrepreneurship in women, Indira Mahila Shakti, ప్రతి మహిళను కోటీశ్వరాలుగా చూడాలి, మహిళల్లో నిగూఢంగా ఉన్న శక్తిని తట్టి లేపాలి, స్వయం సహాయ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న కృషిని కళ్ళకు కట్టే ఎగ్జిబిషన్ కూడా పక్కనే ఉంది. అలాగే రేపు ఉదయం Genome Valley, beyond accelerating innovation life sciences, hall టూలో తెలంగాణ ఒలింపిక్ గోల్డ్ క్వెస్ట్. మన తెలంగాణ రాష్ట్ర జనాభాతో పోలిస్తే కొన్ని ప్రపంచ దేశాల జనాభా తక్కువ. అలాంటి దేశాలు సాధించే medals, whether they are bronze, silver or gold medals, they are quite more. అందుకనే ఒలింపిక్ స్థాయి విశ్వ విజేతల్ని తయారు చేయాలన్నదే తెలంగాణ రాష్ట్ర ప్రజా పాలనా ప్రభుత్వ సంకల్పం. Experience Telangana heritage, culture and future ready tourism. ఇందాకే అనుకున్నాం, ఒక రామప్ప, ఒక వెయ్యి స్తంభాల గుడి, ఓరుగల్లు కోట, ఒక మహబూబ్ నగర్లోని మర్రి చెట్టు, ఇలా ఎన్నో హెరిటేజ్ వాటిని మనం దృష్టికి తీసుకొచ్చే అంశాలు కూడా ఉన్నాయి.
నేషనల్ ఆంథమ్ తర్వాత తెలంగాణ తల్లి గీతం కరెక్ట్గా ఉంది కదా? ఉంది. నేషనల్ ఆంథమ్ తర్వాత తెలంగాణ రాష్ట్ర గీతం అని చెప్పాలి. స్టేట్ సాంగ్ అని చెప్పాలి. నేను మాట్లాడాను. నమస్కారం. నేషనల్ ఆంథమ్ తర్వాతనే రావాలి. తెలంగాణ రాష్ట్ర గీతం అని చెప్పిన స్టేట్ సాంగ్ అని చెప్పాలి. వేరే పర్లేదా?
I would like to remind, మరోసారి సవినయంగా గుర్తు చేస్తూ ఉన్నాం, ఆనరబుల్ గవర్నర్ గారు, ఆనరబుల్ సీఎం గారు, ఇతర పెద్దలు వేదికపైకి వచ్చాక మన జాతీయ గీతం తవ శుభ నామే జాగే తవ శుభ ఆశీషమాగే అంటూ జనని భారతి ఆశీస్సులు అందుకుంటాం. చిన్నప్పుడు బళ్ళో చదివి నుంచి ప్రతి కోణంలోనూ ఆ జనని భారతి ఆశీస్సుల జాతీయ గీతం అవుతూనే I request the attention of our audio engineering team, whether it is from I N P R Telangana engineers and also event team. We have first national anthem, Jana Gana Mana. Then after I announce from this dais, we have Telangana state song, Telangana Rashtra Geetam, Jaya Jaya He Telangana. That